హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు మన రెసిపీ బోడ కాకరకాయ ఫ్రై. అదేనండి, చాలామంది ఆకాకరకాయ అని కూడా అంటారు. సీజనల్గా దొరికే వెజిటేబుల్ కాబట్టి చాలామంది చాలా ఇష్టపడతారు దీన్ని. వర్షాకాలంలో ఒక టూ మంత్స్ మాత్రమే ఈ వెజిటేబుల్ దొరుకుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ వెజిటేబుల్ వర్షాకాలంలో ముసుర్లు పడుతూ ఉంటే బాగా దొరికేవి. ఇప్పుడైతే ఈ ఆకాకరకాయను తోటలు పెట్టి పెంచుతున్నారు. కాకరకాయల ఇది చేదు ఉండదు, కానీ మరి ఎందుకో దీన్ని బోడ కాకరకాయ, ఆకాకరకాయ అని అంటారు. బోడ కాకరకాయను మూడు నాలుగు వెరైటీస్లలో వండుతారు. చాలా కొంతమంది వేపుడు చేస్తారు, కొంతమంది పాలు పోసి కూరలా వండుతారు, కొంతమంది చింతపండు పులుసేసి పులుసు కూరలా వండుతారు, కొద్దిమంది మసాలా పెట్టి మసాలా గ్రేవీ కర్రీలా కూడా వండుతారు. ఎలా వండినా ఇది టేస్ట్ బాగానే ఉంటుంది. సరేనండి, ఇప్పుడు మనం రెసిపీ స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ కూర వండడానికి పావు కేజీ తీసుకున్నాను. ఇప్పుడు చాలా హైబ్రిడ్ రకాలు వస్తున్నాయి కాబట్టి కొంచెం చూసి దేశావళి రకంలో ఉన్న బోడకాకరకాయలను తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మనం ఈ కాయలను సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొద్దిగా చిన్న చిన్న బోడకాకరకాయలు తీసుకుంటే టేస్ట్ బాగా ఉంటుంది. వీటికి ఎండిపోయిన ఆకులు, మట్టి ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొద్దిగా క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీటిని తొడిమ దగ్గర కొద్దిగా కట్ చేసేసి తర్వాత సన్నగా పొడువుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను, కరివేపాకును కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత మళ్ళా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయింది అనుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బోడ కాకరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్కలను బాగా కలుపుతూ కాసేపు ఫ్రై చేస్తూ ఉండాలి. తర్వాత మన టేస్ట్కు తగినంత సాల్టును యాడ్ చేసుకోవాలి. సాల్టును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్టును ముందే వేసుకోవడం వల్ల ముక్క త్వరగా ఉడుకుతుంది.
బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మళ్ళా మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం టు లో ఫ్లేమ్లోనే చేయాలి. కర్రీ మాడిందంటే అసలు దాని టేస్టే పోతుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారంను కూడా వేసుకోవాలి. కారము మీరు తినగలిగినంత అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేను మాత్రం ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను ఇక్కడ. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఈవెన్గా అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ ముక్కలు లేతగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఎక్కువ ప్రాసెస్ ఉండదు, ఎక్కువ టైం కూడా పట్టదు ఈ కర్రీ చేయడానికి. మధ్య మధ్యలో మూత తీసి అప్పుడప్పుడు కలుపుతూ వేపుకోవాలి. ఇలా కలుపుతూ మధ్యలో ఒకసారి ముక్క సరిగ్గా ఉడికిందా లేదా చూసుకోవడానికి ఒకసారి ఒక ముక్కను తీసుకొని కొద్దిగా నలిపి చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఇక్కడ నేను ముక్కను ఒత్తి చూసుకుంటే ఇంకా కొద్దిగా ఉడకాలని అనిపించింది. అందుకే మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకున్నాను. మళ్ళీ ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని ఉడికిందా లేదా అని మళ్ళొకసారి చెక్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకుంటే మన బోడ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. మీకు నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది ఇది చేదుంటుందేమో అని వండుకోరు, కానీ అస్సలు చేదుండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కంటెంట్ ఉందనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.